హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ దాన్ని ఆక్రమించి పరిశ్రమలకు, IT పరిశ్రమలకు కేటాయించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా అర్ధరాత్రి బుల్డోజర్లను పంపి మొత్తం కూడా పర్యావరణాన్ని విధ్వంసం చేస్తూ, అడ్డుకోబోయిన విద్యార్థులని అరెస్టులు చేస్తూ తన పనిని కొనసాగిస్తూ ఉన్నది. దీన్ని CPIML mass line Prajapantha పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాల భూముల్ని యూనివర్సిటీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అరెస్ట్ చేసినటువంటి విద్యార్థుల్ని వెంటనే విడుదల చేయాలని, అక్రమ కేసుల్ని ఎత్తివేయాలని, యూనివర్సిటీని ఒక మొత్తం యుద్ధ క్షేత్రంగా మారుస్తున్న వైఖరిని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఇప్పటికే అంటే మనం ఉత్తర భారతదేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఏదైతే బుల్డోజర్ సంస్కృతితోని ప్రభుత్వ సంస్థల్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నదో దాన్ని రాహుల్ గాంధీ ఇవాళ వ్యతిరేకిస్తూ ఉన్నాడు. కానీ రాష్ట్రంలో అదే సంస్కృతిని పాటిస్తామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కొనసాగుతూ ఉన్నది. ఇది ఎట్టి పరిస్థితుల్లో సరైంది కాదు. ఇది మీరు వెంటనే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా కలగజేసుకోవాలి. ఈ యూనివర్సిటీ భూముల్ని ఖచ్చితంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ విముక్త దేశం అని చెప్పేసి బీజేపీ అంటా ఉందో అట్లాంటి కార్యాచరణ వైపే కాంగ్రెస్ కొట్టుకుపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం.